Telugu cinema ఇండస్ట్రీపై కస్సుబుస్సులాడిన ముఖ్యమంత్రి revanth reddy ఒక మెట్టు దిగినట్టు అనిపిస్తోంది. సినీ పరిశ్రమకు చెందిన ముఖ్య వ్యక్తులతో సమావేశమైన ఆయన తనకు ఎవరిపైనా కోపం లేదన్నారు. కానీ allu arjun arrest విషయంలో ఆయన ముఖ్యమంత్రి స్థాయిని మరిచి వ్యవహరించారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ తమ ప్రభుత్వాన్ని పట్టించుకోలేదన్న కోపాన్ని ఆయన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలో, allu arjun arrest విషయంలో చూపించారు. పర్యావరణం, పర్యాటక ప్రచార బాధ్యతను ఆయన సినిమా ఇండస్ట్రీకి అప్పగించారు. డ్రగ్స్, గంజాయి నిరోధానికి ప్రచారం చేయాలని ఆదేశించడం హాస్యాస్పదం.
సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన, మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తున్నారు. కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది. నేను మా అధికారులకు సూచన చేస్తున్నా, రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ, సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రాం మనకు చేసి ఇవ్వాలి. అది ప్రీ కండిషన్.
ఇండస్ట్రీని బెదిరించి లొంగదీసుకోవాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. కానీ సుహృద్భావ వాతావరణం కల్పించడంలో ఆయన విఫలమయ్యారు. సినీ ప్రముఖుల కుటుంబాల్లోని తగాదాల్ని రాజకీయ ప్రయోజనాలకు వాడుకుంటున్నారన్న విమర్శలున్నాయి. గతంలో ఎన్నడూ కూడా సినీ పరిశ్రమ రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తోంది. కానీ రేవంత్ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న తర్వాత ఆయన మంత్రివర్గ సభ్యులు సినీ ప్రముఖులపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. తాను చట్టాన్ని అమలు చేస్తున్నారని ప్రగల్భాలు పలుకుతున్న ముఖ్యమంత్రి ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితుల్లో సినీ ప్రముఖులతో సమావేశం కావాల్సిన అవసరం ఏమొచ్చిందని ఆ పరిశ్రమ వర్గాలు ప్రశ్నిస్తున్నాయి.
మనం అందరం ఇవాళ ఇండస్ట్రీ అంతా వెళ్ళి చీఫ్ మినిస్టర్ గారి దగ్గర తల ఉంచుకుని నిలబడాల్సిన అవసరం వచ్చింది. మొత్తానికి ఇండస్ట్రీకి వాళ్ళకి ప్రెస్టేజ్ అయిపోయింది, గవర్నమెంట్కి దీనికి ప్రెస్టేజ్ అయిపోయింది. వీళ్ళు మాట్లాడేది వీళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడుతున్నారు. అల్టిమేట్గా ఇండస్ట్రీ పెద్దలందరూ వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది.
కేవలం ఆయన అహంకారంతోనే సినీ పరిశ్రమ దిగిరావాలని కోరుకుంటున్నారు. రైతాంగం, మహిళలు, ఎస్సీ ఎస్టీలు, విద్యార్థులు, ఉద్యోగులు ఇలా రాష్ట్రంలోని అన్ని వర్గాలు అసంతృప్తిగా ఉన్నప్పటికీ కేవలం ఆయన సినీ పరిశ్రమలోని వ్యక్తులతో సమావేశం అవటం అనుమానాలకు తావిస్తోంది. ఓవైపు రైతులు, కౌలుదారులు ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూస్తున్నప్పటికీ ఏనాడు రైతు సంఘాలతో కానీ వ్యవసాయ సంబంధిత వర్గాలతో కానీ సమావేశం కాలేదు. ఉద్యోగులైతే ఈ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. సమగ్ర శిక్ష, జ్యోతిబాపులే విద్యా సంస్థల్లో పనిచేసే టీచర్లు, సిబ్బంది సమ్మెకు దిగారు. గతంలో ప్రతిపక్ష నేతగా రేవంత్ ఇచ్చిన మాట నిలుపుకోలేదని ఆక్రోశం వ్యక్తం చేస్తున్న వాళ్లతో మాట్లాడటానికి ముఖ్యమంత్రికి తీరిక లేదు. మరోవైపు గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు కలుషితాహారం తిని మృతి చెందుతున్నారు.
కొన్ని వందల మంది అస్వస్థతకు గురయ్యారు. ఇలాంటి విషయాల్లో మాత్రం ఎలాంటి ప్రకటన చేయకుండా అధికారుల మీద నెపాన్ని తోస్తున్నారు. కానీ సినిమా ఇండస్ట్రీ విషయంలో మాత్రం తానే గిల్లి బుజ్జగిస్తున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏడాది పాలనలో ఎలాంటి పురోగతిని సాధించని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యల్ని పక్కదారి పట్టించేందుకే తెలుగు సినీ ఇండస్ట్రీ సమస్యల్ని తెరపైకి తెచ్చింది. ఒకవైపు లగచర్ల లాంటి ఘటనలతో రైతులు తీవ్ర గాయాలైనప్పటికీ ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ నాయకులు కానీ పరామర్శించిన పాపాన పోలేదు. అల్లు అర్జున్ని పరామర్శించిన వాళ్లని విమర్శించిన ముఖ్యమంత్రి సినీ ఇండస్ట్రీతో సమావేశాన్ని నిర్వహించి మిగతా రంగాల వాళ్లని విస్మరించడం ఎలా జస్టిఫై అవుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది.
సో ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళెవరు పెద్దగా ఆసక్తి, కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతని ఇంటికి వెళ్ళి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు. ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్కి పోయినరా అధ్యక్ష? నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష, తల్లి చనిపోయి 9 సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక 9-20 రోజుల నుంచి హాస్పిటల్లో కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
సరే, ఇంత సమావేశం నిర్వహించి ఏదైనా సాధించారా అంటే ఏం లేదనే చెప్పాలి. బెనిఫిట్ షోలు ఉండవని కరాఖండిగా చెప్పడంతో విస్తుపోవటం సినీ ప్రముఖుల వంతైంది. అంతేకాకుండా గురుకులాల కోసం సినిమా టికెట్లపై సెస్ వసూలు చేస్తామనటం గమనార్హం. ఇప్పటికే టికెట్ ధరలు కొండెక్కాయని సామాన్య జనం భావిస్తున్నారు. అసలు కొందరైతే థియేటర్ల మొహం చూడటానికి కూడా ఇష్టపడట్లేదు. ఇలాంటి సమయంలో ముఖ్యమంత్రి సెస్ విధించడం కూనరిల్లుతున్న ఇండస్ట్రీపై అదనపు భారం మోపడమే అవుతుంది. రాష్ట్రంలోని వివిధ రంగాలపై ఎలాంటి సమీక్షలు నిర్వహించని ముఖ్యమంత్రి పనితీరుపై ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. చట్టం తన పని తాను చేస్తుందని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పుడు అల్లు అరవింద్తో పాటు ఇతర నిర్మాతలతో సమావేశమవటం వివాదాస్పదంగా మారింది. మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్తున్న రేవంత్ ప్రభుత్వం సినీ ప్రముఖుల సమావేశానికి 24 సినీ విభాగాల నుంచి ఒక్క మహిళను ఆహ్వానించకపోవటం అన్యాయమే. ఈ ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీయే కాదు, ఏ రంగంపైనా సాధికారత లేదు. అప్పటికప్పుడు ప్రకటనలివ్వడం, విగ్రహాలు మార్చడం, బెదిరింపులకు దిగటం, మంత్రులు చిల్లర కామెంట్లు చేయటం తప్ప ఏ విధమైన సంక్షేమం కానీ అభివృద్ధి కానీ పట్టట్లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి ప్రజా సమస్యలు, అభివృద్ధిపై దృష్టి సారించి తన అహంకారం, నియంతృత్వాన్ని విడనాడాలి.